నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తున్నాను. నా పేరు సలోమి, విజయనగరం నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడు మహాగణుడు అయినటువంటి మా దేవా, నీ వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నువ్వు మంచి దేవుడువు, గొప్ప దేవుడు అయ్యా, వందనాలు ప్రభువా. ఈ సమయంలో గిరిదిహ్ డిస్టిక్లో ఉన్నటువంటి ప్రజల కొరకు ప్రార్థించడానికి నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఆ యొక్క గిరిదిహ్ డిస్టిక్లో ఉన్నటువంటి 13 మండలాస్ కోసం మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభువా. అక్కడ ఉన్నటువంటి 2761 విలేజెస్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా. వారిని రక్షించండి, దర్శించండి ప్రభువా. నీ ప్రియులు, నీ సువార్తికులు ప్రభువా, అక్కడ నీ సువార్తను ప్రకటించినప్పుడు దేవా, అక్కడ ఉన్నటువంటి ప్రజలు నాయన, ప్రజల యొక్క హృదయం తెరవబడేటట్లు సహాయం చేయండి ప్రభువా. మీరు కృప చూపండి. అట్లాగే ప్రభువా, అక్కడ ఉన్న ఆ ప్రాంతాన్ని రూలింగ్ చేస్తున్నటువంటి లీడర్స్ని మీరు బ్లెస్ చేయండి. అక్కడ ఉన్న గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా ప్రభువా మీరు సహాయం చేయండి. వారికి జ్ఞానం ఇచ్చి నడిపించండి. న్యాయమైనటువంటి పరిపాలన చేయటానికి సహాయం చేయి ప్రభువా. ఈ ప్రేయర్స్లో ఏకీభవిస్తున్నటువంటి పార్ట్నర్స్ని కూడా మీరు బ్లెస్ చేయమని ప్రార్థన చేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.